నెల్లూరు నగరంలో నూట యాభై మంది భక్తులతో చండీ హోమం ఘనంగా నిర్వహించిన శివయ్య స్వామి. నెల్లూరు నగరంలోని ఉదయం పప్పుల వీధి సమీపంలో కలిసి ఉన్న పాండురంగస్వామి దేవస్థానం నందు చండీ హోమము కార్యక్రమాన్ని ఘనంగా కన్యకా పరమేశ్వరి దేవస్థానం ప్రధాన అర్చకులు శ్రీ పీఠం నిర్వాహకులు దేవి ఉపాసకులు శివయ్య స్వామి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ హోమం నందు సుమారు నూట యాభై మంది భక్తులు పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు అయ్యారని ఉపాసకులు శివయ్య స్వామి మీడియాతో తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థప్రసాదాలు తీసుకుని అమ్మవారి కృపకు పాత్రులు అయ్యారని నిర్వాహకులు శివయ్య స్వామి తెలియజేశారు. ఉదయం నుండి మధ్యాహ్నం వరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. వచ్చిన భక్తులకు అమ్మవారు ఆశీస్సులు ఎల్లవేళలా కలగాలని, సుఖసంతోషాలతో ఆయురారోగ్య సంపదలతో అభివృద్ధి చెందాలని, అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు.
ఇది ప్రతి పౌర్ణమికి చండీ హోమం, ప్రతి మహాశివరాత్రి చిత్రకి రుద్రాభిషేకం చేస్తాము శ్రీపీఠం తరపున. నేను వాసవి కన్యకాపరమేశ్వరి ప్రధానార్చకులుగా ఉంటున్నాను. ఇది స్టార్ట్ చేసి ఇరవై సంవత్సరాలు అయింది. ఎంతోమంది భక్తులు ఆర్థికంగా ఇబ్బందులున్నా, వ్యాపారాలు సరిగ్గా లేకపోయినా, ఆరోగ్యాలు సరి లేకపోయినా, ఎంతోమంది కుటుంబ సమస్యలున్నా, భార్యాభర్తలు సఖ్యత లేకపోయినా ఇలాంటి చండీ హోమంలో పాల్గొన్న వాళ్ళకి మంచి అమ్మవారు సుఫలితాలు ప్రసాదిస్తుంది. ఈరోజు అభిషేకం చేస్తాం. ఇక్కడే జరుగుతుంది రెండు కార్యక్రమాలు. గత ఇరవై ఏళ్ళు చేస్తున్నాము. ఇప్పుడు ఎంత అద్భుతమైంది ఇది. ఈ పూజ అనేది సామాన్యంగా ఎక్కడా చేయరు. మనం చేసుకోవాలంటే చాలా ఖర్చుతో కూడిన పని. ఇక్కడ సామూహికంగా కొంత తీసుకొని కల కలగ చేసుకొని చేస్తున్నాము. ఎవరన్నా పాల్గొనే వాళ్ళు ఈ యొక్క పూజలో పాల్గొనవచ్చు. ఎవరైనా వచ్చి అరవై మూడు రెండు సున్నాలు ఎనభై తొమ్మిది అరవై తొమ్మిది అరవైకి పాల్గొనవచ్చు. కన్యకా పరమేశ్వరి దేవస్థానం శివయ్య స్వామి దగ్గరికి వచ్చి కలవచ్చు. ప్రతి నెలకి రెండు మార్లు జరుగుతుంది. పౌర్ణమికి చండీ హోమం, రుద్రాభిషేకం అమోఘమైన ఫలితాన్ని ఇచ్చింది. వాసవి కన్యకా పరమేశ్వరి గుళ్ళో పాత గుడినప్పుడు స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసినప్పుడు విపరీతమైన దానికి ఫౌండేషన్ వచ్చింది అక్కడ.
సో ప్రత్యేకంగా మీరు ఇటువంటి హోమాలు అనేది మీరే నిర్వహిస్తున్నారు, బయట ఎక్కడ టెంపుల్లో ఏర్పాటు చేయడం లేదు.
ఇది అమ్మవారు ఇది అమ్మవారు ఇచ్చిన సహితమే కానీ అందరూ చేసే విషయాలు కాదు ఇవి.
దానిపై మీ స్పందన ఏంటి?
ఆ ఒక ధైర్యము అమ్మవారు ఉపాసకులం కాబట్టి మేము శ్రీ విద్యా ఉపాసకులు, నిత్యాగ్నిహోత్రం చేసుకుంటాను. అమ్మవారు అనుజ్ఞ మీద, అమ్మ ఆజ్ఞ మీద, వాళ్ళ దయ మీద జరిగే పనులే కానీ నేను చేస్తానని చెప్పి ఎవరికి రా రాదు.
పౌర్ణమి సందర్భంగా ఈరోజు చండీ హోమం చేస్తున్నారు కదా, సుమారు ఎంతమంది భక్తులు దీంట్లో పాల్గొన్నారు? ఎప్పటి నుంచి ఎప్పుడు దాకా నిర్వహిస్తారు?
ఈ ఈరోజు వంద మంది దాకా పాల్గొంటారు.
ఎప్పుడు దాకా ఉంటుంది ఈ కార్యక్రమం?
పన్నెండున్నర పన్నెండున్నర దాకా ఉంటుంది. పూర్ణాహుతి అయిపోతే అందరూ వెళ్ళిపోతారు. పూర్ణాహుతి వచ్చి సంకల్పం చెప్పుకొని చాలామంది వెళ్ళిపోయారు. వచ్చిన వాళ్ళు వచ్చినట్టు వెళ్ళిపోతూ ఉన్నారు. సంకల్పం తెప్పించుకొని వాళ్ళకి కొంతమందికి ఇళ్ళకి ప్రసాదాలు ఉంటాయి, గుమస్తాలు ఉన్నారు, వాళ్ళ ఇళ్ళకి ప్రసాదాలు పోతాయి. మిగతా వాళ్ళు వచ్చేసి ఇక్కడ తీసుకు ఇక్కడే ప్రసాదాలు ఇస్తాను వాళ్ళకి. ప్రసాదాలు తీసుకుపోతారు. ఇక్కడ చూసినా, ఈ హోమాన్ని చూసినా, చేసినా, కళ్ళతో చూసినా కూడా శరీరంలో ఉండే చెడ్డంతా పోతుంది. ఇప్పుడు హోమం చేస్తున్నాము, ఆ మంటను చూసిన చాలు, ఆ మంత్రం వచ్చానికి అమ్మవారు వచ్చేసి ఉంటుంది, దాంట్లో నిలబడుకో ఉంటుంది అమ్మ. ఆ చూసినా చేసినా మనలో ఉండే కర్మ బయటకు వెళ్ళిపోతుంది. అది చేస్తున్నాను,
సో ఎన్ని ఇయర్స్ నుంచి ఇట్లాంటి హోమాలు మీరు నిర్వహిస్తున్నారు?
ఇరవై ఏళ్ళ నుంచి చేస్తున్నాను. ఇది కాకుండా కొలగపూర్ మహాలక్ష్మీదేవికి పన్నెండు సంవత్సరాలు చండీ హోమం చేశాను మహారాష్ట్రలో. ప్రతి సంవత్సరం పోయామండి వైశాఖ మాసంలో. అమ్మవారు వాసవి జయంతి ఉత్సవాలు అయిపోయిన తర్వాత పోయి నాలుగు రోజులు ఉండి అక్కడ చండీ హోమం చేసుకొని వచ్చేవాడిని ప్రతి సంవత్సరం. మహాలక్ష్మీదేవికి ఒక కోటి మూల మంత్రం ఇచ్చాను.
కోటి మూల మంత్రం
కోటి మంత్రం అంటే పద్దెనిమిది నెలలు పద్దెనిమిది నెలలు పట్టింది నాకు. ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ మొత్తం మనుషులను పెట్టి ఆ మంత్రాన్ని మంత్రాన్ని జయించే
అంటే ఎంతమంది ఎంతమంది భక్తులు దీంట్లో పాల్గొన్నారు ఆ కార్యక్రమంలో
అప్పుడు ఆ కార్యక్రమంలో ఏడు వేల మంది పాల్గొన్నారు. ఏడు వేల మంది పాల్గొని చేసి ఇప్పుడు లలితా పరమేశ్వరి మంత్రం చేయమని చెప్పి నా సహస్రనామం చేయమని సంకల్పం పెట్టిందమ్మ. ఆ లలితా సహస్రనామాన్ని కోటి పది లక్షలు చేసాం.
చేశారు?
కోటి పది లక్షలు ఐదు సంవత్సరాలు పట్టింది నాకు. కోటి పది లక్షలు ఆమె సంకల్పం అడిగింది. ధ్యానంలో కూర్చుంటే రోజు ధ్యానం చేస్తాను, మూడు గంటలు లేచి ధ్యానం చేస్తాను. ఇంట్లో రుద్రాభిషేకం, సూర్యుడికి అభిషేకం చేసుకుంటాను, దైవతార్చన చేసుకుంటాను. రోజు మూడు గంటలు వేయాల్సిందే. లేచి ధ్యానం చేసుకొని భగవంతుడు పూజ చేసుకుందాం, బయటికి రా చేస్తూ ఉంటాను కార్యక్రమం. అప్పుడు సంకల్పం పెట్టింది కాబట్టి ఐదు సంవత్సరాలు పెట్టి నాకు ఈ యొక్క లలితా సహస్ర పారాయణలే కోటి పది లక్షలు చేశాను. ఇప్పటికి అయింది ఈ కోటి పది లక్షలు. తొందరలోనే వాళ్ళకి వెయ్యి మందికి సువాసనలకి చీరా జాకెట్లు పెడతాను, వెయ్యి మందికి.
ఎప్పుడు స్వామి అది?
అది ఇంకా కొంచెం టైం పడుతుంది. కొద్దిగా.